తేదీ పదహారు పది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. అశ్లేష మరియు ముఖ నక్షత్రాలు గురువారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. అశ్లేష నక్షత్రం పదిహేను పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల నుండి పదహారు పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. గెలుపు అపజయం. నెమిలి డేగ మీద, పింగళ తొమ్మిది రంగు కాకి మీద, పసుపు రంగు కాకి డేగ మీద, కాకి పిచ్చుక రంగు కోడి మీద, ఎర్ర కోడి నల్ల బోర మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముఖా నక్షత్రం పదహారు పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషం నుండి పదిహేడు పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల నలభై రెండు నిమిషాల వరకు. గెలుపు అపజయం. డేగ నెమిలి మీద, కోడి పింగళ మీద, పసుపు రంగు కాకి డేగ మీద, ఎర్ర నెమిలి నమిలి తెలుపు డేగ మీద, కోడి గోధుమ రంగు డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. గురువారం కృష్ణపక్షం. ఈ రోజు ఏ దిశలో కోడి పుంజుని పందెమును వదలాలి? గురువారం రోజు పడమర దిశలో కోడి పుంజుని పందెమును వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు డేగా పింగళ. మనం డేగా పింగళ గురించి మాట్లాడుకునే ముందు మన కమెంట్స్లో కొన్ని కమెంట్స్ రావడం అని జరుగుతుంది. ఒకరోజు రంగు ఆడుతుందని, ఒకరోజు రంగు ఆడతలేదని, ఒకరోజు ఏక ఆడుతుందని, ఒకరోజు బరి ఆడుతుందని. ఎవరైతే మీరు పందాలు చేస్తూ ఉంటారో మిగతా వాళ్ళకి అడ్వాంటేజ్ అవుతుంది, ఏక ఆడుతుందా రంగు ఆడుతుందా అనేది మీరు ఒకసారి కమెంట్స్లో పెడితే వాళ్ళకు కూడా అడ్వాంటేజ్ అవుతుంది, మిగతా వాళ్ళు కూడా పందాల్లో విజయాలు సాధించడానికి. డేగా పింగళ పందెంలో ఎక్కువగా ఎర్ర బ్రాసులు, బాగా పశ్చిమ కలిగిన మెరుపు డేగలను మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోండి. కానీ డేగా పింగళాలో ఇంకో విషయం ఏంటంటే, చెప్పాల్సిన విషయం ఏంటంటే, గురువారం రోజు కాకినెమ్మల్లో పైన కాకిడేగ పర్లాలు, పైన డేగ పశ్చిమ ఉన్న కూడా వినియోగిస్తూ ఉంటారు. ఎదర పేకున్న కాకినెముళ్లను, ఎదర పైన పశ్చిమున్న వీటిని కూడా ఈ పందాల్లో వినియోగించడం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. పందెం డేగా పింగళ పందెమే, కాకినెముళ్ళు కూడా విజయాలు సాధిస్తాయి. కానీ అబ్రాసుల మీద, మెరుపు డేగల మీద కాదు, మిగతా రంగుల మీద విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటే పైన డేగ పశ్చిమ అనేది ఉంటే అవి కాకిడేగ పర్లాలుగా లేకపోతే వేరే విధంగా పోట్లాడి విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
ఎర్రడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పింగళ డేగ పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు కలిగిన పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నల్లబొట్ల పింగళాలను కేవలం కాకి పింగళ పందాల్లో వినియోగించుకోవాలి. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధిస్తున్నాం. లేక ఎర్ర బ్రాసులు అందుబాటులో లేని పక్షంలో బాగా పశ్చిమ కలిగిన మెరుపు డేగలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. పశ్చిమ ఎక్కువ అయితే అవి నెమిలి నెమిలి పశ్చిమ అయితే అది నెమిలిగా పోట్లాడి కూడా అపజయం పాల్గొనడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి బాగా డేగ పశ్చిమ ఉన్న డేగలను మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కోడికాకి. కోడికాకి పందెంలో కోడి కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్రనెమిలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కాకి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై శాతం, ఎర్రనెమిలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తొమ్మిది రంగు కాకిలో కోడి చూపు ఉండే కోడికాకులు అంతగా కోడికాకి పందాల్లో విజయాలు సాధించవు. అవి ఏంటంటే ఎందుకు సాధించు అంటే అది కోడి చూపు ఎక్కువ పరిమాణంలో ఉంటుంది, కోడిగా అయ్యి అపజయం పాలవడానికి కూడా అంతే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎక్కువ శాతం కోడి పచ్చకాకులను మరియు లేకపోతే కోడి కాకి డాగలు అని అంటారు, కాకి డాగలో కోడి చూపులు అంటారు, అవి కూడా కోడి కాకులు అయితే వాటిని కూడా వినియోగించుకోవడం వల్ల కూడా మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో తెలుపు, రెక్కలపైన మెడపైన పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉంటే ఈ కోడి పచ్చకాకులను మనం వినియోగించుకోవచ్చు. టూ డేస్ బ్యాక్ మనకు కమెంట్ అనేది రావడం అనేది జరిగింది. రెండు ఒకే రంగులు పడినప్పుడు ఏది విజయాలు సాధిస్తాయని అడగటం అనేది జరిగింది. అంటే ఇప్పుడు మనం రెండు రంగులు ఒకే కోడి పచ్చకాకుల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, ఒకే రంగు కోడి పచ్చకాకులు మాట్లాడుకున్నప్పుడు రెండు ఎదురు పడినప్పుడు దాని యొక్క కోడి చూపు మీద ఫస్ట్ డిపెండ్ అయి ఉంటుంది. ఏది కోడికి ఎక్కువ వెళ్తుంది, ఏది కోడికి తక్కువ వస్తుంది, ఏది పచ్చకాకి ఎక్కువ ఉంది, ఏది పచ్చకాకి తక్కువ ఉంది, ఈ రెండు విషయాలు ఉంటుంది. ఏదైతే కోడి చూపు ఎక్కువైతే ఉందో అది కోడి అయ్యి అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. ఏదైతే కోడి చూపు తక్కువగా ఉంటుందో అది పచ్చకాకిగా పోట్లాడటానికి, కోడి పచ్చకాకిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే దగ్గర రంగులు పడినప్పుడు వాటి యొక్క రంగు, వాటి యొక్క కదలికలు, వాటి యొక్క ఏక మీద, బలాల మీద పందెం అనేది ఆధారపడి ఉంటుంది.
మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. రంగు నెమిలి. ఎర్రనెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రనెమిలి ఎర్రనెమిలి అంటే పేరుకి రెక్కలపైన మెడపైన ఏదో కొద్ది పరిమాణంలో ఎరుపేకలు ఉంటే అది ఎర్రనెమిలి అవ్వదు. ఎదురు కోడిని బట్టి మారే స్వభావాన్ని కూడా కలిగి ఉంటుంది. కాబట్టి మెడలో కోడి చూపు కానీ లేకపోతే నలుపు కానీ ఉన్నట్లయితే కోడిపుంజు ఎదురు కోడిని బట్టి ఇది మారడానికి అవకాశాలనే ఉంటాయి. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం తొంభై శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్ర బ్రాస్ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డాగ పందెంలో రసంగులను ఎర్ర కాకి ఎర్ర నెమిళ్లను వినియోగించుకోవటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కాకి పింగళ. కాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డాగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డాగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకినెమిలి లేకపోతే కాకినెమిలి పింగళ. కోడి డాగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పింగళ కాకి పింగళ పందెంలో కేవలం నల్లబుట్ల పింగళాన్ని మాత్రమే వినియోగించుకోవాలి. కోడి డాగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకినెమిలి పింగళాలను వినియోగించుకోవడం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెల్లకాళ్ళు, ఎదర మొత్తం పిచ్చుకు పిచ్చుక గౌడు లేకపోతే కాకినెమిలి కాకి పింగళ పందెంలో శుద్ధ కాకినెమిలి కూడా పందెంలో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకులు కానీ, ఎర్ర కాకులు కానీ, కటిక కాకినెమిలి కానీ, ఇవన్నీ కూడా కోడి పచ్చకాకులు కానీ కాకి పింగళ పందెంలో ఇవన్నీ కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కోడినెమిలి. కోడినెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి రసంగి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడినెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి సీతువ విజయం తొంభై శాతం, కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో కాకి నెమలిలో కోడి చూపులను మరియు కోడి రసంగులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కోడి రసంగులు వినియోగించుకుంటే నెమలి పసి ముండి మెడలో కోడి చూపున్న రసంగులు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. కోడి నెమలి మీద కూడా అతి సులువుగా విజయం సాధించగలుగుతుంది రసంగి. ఈరోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కోడి.